Hi friends, welcome back to our channel Ammu Study Guide. ఈరోజు మన topic eighteenth April twenty twenty four యొక్క ముఖ్యమైన సమగ్రమైన కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ గురించి చూద్దాం. ఇది ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి రాయబోయే అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల న్యూస్ వీక్ కవర్పై కనిపించిన రెండవ భారతదేశ ప్రధానమంత్రి ఎవరు? ఆన్సర్ నరేంద్ర మోదీ గారు. న్యూస్ వీక్ కవర్ని న్యూయార్క్ యుఎస్ఏలో ప్రచురిస్తారు. న్యూస్ వీక్ కవర్పై కనిపించిన భారత ప్రధానమంత్రులు ఇప్పటి వరకు ఇద్దరు. వారు ఎవరనగా number one Indira Gandhi nineteen ninety సిక్స్లో ప్రచురింపబడ్డారు. అదేవిధంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఇటీవలే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో న్యూస్ వీక్ కవర్పై ప్రచురింపబడడం జరిగింది. Next question, plastic overshoot day నివేదిక ప్రకారం తప్పుగా ఉపయోగించే ప్లాస్టిక్ వ్యర్థాల విషయంలో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ రెండవ స్థానంలో కలదు. ప్లాస్టిక్ ఓవర్షూట్ డే రిపోర్ట్ని ఎర్త్ యాక్షన్ స్విట్జర్లాండ్ వారు జారీ చేస్తారు. ప్రస్తుతం ప్రపంచంలో రెండు వందల ఇరవై మిలియన్ టన్నుల వ్యర్థాలున్నట్లు పేర్కొన్నారు. వీటిలో కేవలం సారీ వీటిలో అరవై శాతం కేవలం పన్నెండు దేశాల్లోనే వ్యర్థాలున్నాయి. ఎక్కువ వ్యర్థాలలో మొదటి దేశం చైనా కాగా రెండవ దేశం మన భారతదేశము. నె next point, India plastic overshoot day ఇరవై మూడు ఏప్రిల్ రోజున జరుపుకుంటుంది. అదేవిధంగా ప్రపంచ plastic overshoot day fifth September రోజున నిర్వహిస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ ప్లాస్టిక్ ఓవర్షూట్ డే అనగా ఏంటంటే జనవరి ఒకటి నుండి ఏ తేదీ వరకు ప్లాస్టిక్ వేస్టేజెస్ ఒక టన్నుకు చేరుకుంటాయో దానినే ప్లాస్టిక్ ఓవర్షూట్ డే అని పిలుస్తారు. ఇండియాలో ప్రతి వ్యక్తి సంవత్సరానికి ఎనిమిది కిలోల ప్లాస్టిక్ వ్యర్థాలను చేస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కంప్యూటింగ్ నోబెల్ అయిన ఏఎం ట్యూరింగ్ అవార్డ్ ఎవరికి లభించింది? ఆన్సర్ ఏవి విగ్డెర్సన్. ఈయన ఇజ్రాయెల్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఈ అవార్డుని కంప్యూటింగ్ నోబెల్ అవార్డుని సారీ ఏఎం ట్యూరింగ్ అవార్డుని పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించారు. ఈ సంవత్సరం ఏవి విగ్డర్సన్కి లభించింది. ఈయన గణిత శాస్త్రవేత్త. ఎబెల్ పురస్కారాన్ని గణిత నోబెల్ పురస్కారం అని కూడా పిలుస్తారు.
ఏఎం ట్యూరింగ్ అవార్డు బహుమతి విలువ వన్ మిలియన్ డాలర్. ఈ అవార్డు బహుమతిని గూగుల్ కంపెనీ అందజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు తన జ్ఞాపకం నైఫ్ని విడుదల చేయనున్నారు? ఆన్సర్ సల్మాన్ రష్దీ గారు. నైఫ్ పుస్తకంలో అతనిపై జరిగినటువంటి దాడి, ఆ దాడిలో ఒక కన్ను ఎలా పోయిందో వివరించారు. మిడ్ నైట్ చిల్డ్రన్, క్యా చోటే, విక్టరీ సిటీ పుస్తకాలను రచించారు. మిడ్ నైట్ చిల్డ్రన్ అనే సల్మాన్ రష్దీ గారి రచనకు బుకర్ పురస్కారం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల నేషనల్ జ్యుడిషియల్ అకాడమీ డైరెక్టర్ పదవికి ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అనిరుద్ బోస్. ఎన్జేఏ అనగా national judicial academy supreme court అధీనంలో పనిచేస్తుంది. దీని యొక్క ప్రధాన కార్యాలయం భోపాల్లో కలదు. నేషనల్ జ్యుడిషియల్ అకాడమీ చైర్పర్సన్గా జస్టిస్ అనిరుద్ బోస్ గారు వ్యవహరిస్తున్నారు. ఎన్జేఏ చైర్పర్సన్ని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నియమిస్తారు. ప్రస్తుతం సిజేఐగా జస్టిస్ డివై చంద్రచూడ్ గారు వ్యవహరిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల డెబ్భై ఒకటవ జాతీయ మహిళల క్యారమ్ టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ రష్మి కుమారి గారు గెలుచుకున్నారు. డెబ్భై ఒకటవ జాతీయ మహిళల క్యారమ్ మధ్యప్రదేశ్లో జరిగింది. ఈ టైటిల్ని రష్మి కుమారి గారు పన్నెండవసారి గెలుచుకున్నారు. జాతీయ పురుషుల క్యారమ్ టైటిల్ని కె శ్రీనివాసన్ గారు గెలుచుకున్నారు. అదేవిధంగా ఫ్రెండ్స్, ముఖ్యమైనటువంటి గేమ్స్, ఆ గేమ్స్లలో మొదటి స్థానాలలో ఉన్న రాష్ట్రాలను గురించి చూద్దాం. ఖోఖో ఛాంపియన్షిప్ విజేత మహారాష్ట్ర. యూత్ గేమ్స్లో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్న రాష్ట్రం మహారాష్ట్ర. పారా గేమ్స్లో మొదటి స్థానం హర్యానా. మల్టీ బీచ్ గేమ్స్లో మొదటి స్థానం మధ్యప్రదేశ్. యూనివర్సిటీ గేమ్స్లో మొదటి స్థానం చండీగఢ్. నెక్స్ట్ క్వశ్చన్, ఐపీఎల్ చరిత్రలో ఇటీవల అత్యధిక స్కోర్ చేసి చేసిన టీం ఏది? Answer Sunrisers Hyderabad. Friends, I P L twenty twenty four గురించి కొన్ని ముఖ్యాంశాలను చూద్దాం. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ యొక్క sponsorship Tata company. Hyderabad versus Bengaluru మధ్య ఈ మ్యాచ్ జరిగింది. ఇరవై ఓవర్లలో.
ఏ రెండు వందల ఎనభై ఏడు రన్స్ చేసిన టీమ్గా హైదరాబాద్ టీం చరిత్రలో నిలిచింది. అత్యంత విలువైన ఆటగాడిగా మిచెల్ స్టార్క్, ఇతనిని ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు వెచ్చించి కొనుక్కోవడం జరిగింది. లాస్ట్ క్వశ్చన్, ఇటీవల యూపీఐ చెల్లింపు సేవను ప్రారంభించేందుకు ఇటీవలే ఈ సేవ మరియు హ్యాన్ పోకరాతో జత కట్టింది ఎవరు? ఆన్సర్ ఫోన్పే. ఫ్రెండ్స్, ఇక్కడ యూపీఐ అనగా Unified Payment Interface. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోల కోసం అమ్ము స్టడీ గైడ్ ఛానల్ని ఫాలో అవ్వండి friends. Once again thanks for watching.